ద్వారానే మనం తెలంగాణ సాధించుకోగలిగినాం. మరి ఆ ఉద్దేశంతోనే మన కేసీఆర్ గారు కూడా అనేక కార్యక్రమాలు మనకు తీసుకొని రావడం జరిగింది. నీళ్ళ విషయానికి వస్తే ఎక్కడో అవసరం లేదు. కాళేశ్వరం ప్రాజెక్ట్ మన హరీష్ గారు, కేసీఆర్ గారి నాయకత్వంలో ఎంత తొందరగా కంప్లీట్ చేసుకున్నాం. మన జిల్లాలోనే మన రంగనాయక సాగర్ కానీ, మరి అదేవిధంగా మల్లన్న సాగర్ కానీ, కొండపోచమ్మ కానీ ఇవన్నీ కట్టుకోవడం, హల్దీ వాగు పైన చెక్ డ్యామ్స్ కట్టుకోవడం, మన సింగూరు మంజీరా నది పైన చెక్ డ్యామ్లు కట్టుకొని మనం ఏ విధంగా మన ప్రాంతాన్ని సస్యశ్యామలం చేసుకున్నామో ఒక ఉదాహరణగా మనం భావించుకోవచ్చు అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. నియామకాల విషయానికి వస్తే దాదాపు 1,30,000 మరి ఉద్యోగాలను కూడా ఈరోజు మన కేసీఆర్ గారి నాయకత్వంలో మనం సాధించుకోవడం జరిగింది అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తాను. అదేవిధంగా మనం ఈరోజు మనం చూసుకున్నట్టయితే మరి నిన్న కేసీఆర్ గారు ఇచ్చినటువంటి ఒక స్పీచ్ ఏదైతే ఉందో అది మనందరికీ కూడా ఒక దిశాన్ని నిర్దేశించింది అని చెప్పేసి కూడా మనం మర్చిపోదు. వారు చెప్పినటువంటి మాట ఒకటే, మనం ఆ రోజు కూడా మన తెలంగాణ ప్రయోజనాలు కాపాడడానికి మనం ఉద్యమం చేసినాం. ఈ రోజు కూడా తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలు కాపాడుతూ తెలంగాణ ప్రజల సంక్షేమం కోసం, ప్రజలకు సహాయకంగా ఉండడం కోసం మనం ఒక కొత్త ఉద్యమ పోరాట పంథా ద్వారా ముందుకు వెళ్దామని చెప్పేసి వారు చెప్పినటువంటి మాటను గుర్తుపెట్టుకొని మనం నాయకులుగా, కార్యకర్తలుగా ప్రజల అందుబాటులో ఉండి వాళ్ళ కష్ట సుఖాల్లో పాల్పంచుకోవాలని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి నిజంగా తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మన కేసీఆర్ గారి నాయకత్వంలో మన రాష్ట్రాన్ని, ఎందుకంటే 10 సంవత్సరాల ఉన్నటువంటి ఒక చిన్న రాష్ట్రాన్ని మరి ఏ విధంగా దేశంలోనే ఒక నంబర్ 1గా నిలబెట్టిందో మనం ఆలోచన చేసుకోవాలి. ఈరోజు హరితహారంలో నెంబర్ 1 దేశంలోనే, మరి అదేవిధంగా హైదరాబాద్ అయితే ప్రపంచంలోనే గ్రీనరీ ఉన్నటువంటి మరి ఉన్నటువంటి పట్టణం ఏది అంటే హైదరాబాద్గా గుర్తింపు చెందడం జరిగింది అని చెప్పేసి కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా మనకు రైతు బంధులో నెంబర్ 1, అదేవిధంగా మనకి ఇంకా చాలా కార్యక్రమాలు జిఎస్డిపిలో నెంబర్ 1 ఉన్నాం. తర్వాత మనకి ఇంకా హరితహారం కానీ, మరి అదేవిధంగా చాలా రైతు బంధు ఇటువంటి కార్యక్రమాల్లో కూడా మన నంబర్ 1గా మన రాష్ట్రాన్ని తీర్చిదిద్దినటువంటి ఘనత మన కేసీఆర్ గారు అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఈరోజు వారు చేసినటువంటి ఈ కార్యక్రమాలని ఈ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ తుంగలో తొక్కడానికి ప్రయత్నం చేస్తాం. రైతులకు 24 గంటలు కరెంట్ ఇచ్చినటువంటి రాష్ట్రం ఏదైనా ఉంది అంటే అది మన తెలంగాణ రాష్ట్రం. నిన్న కేసీఆర్ గారి మాటల్లో వారు స్పష్టంగా చెప్పడం జరిగింది, అన్నీ ఉండి అదే అధికారులు ఉండి ఎందుకు రైతులకు 24 గంటలు కరెంట్ ఇయ్యలేకపోతా ఉన్నారు? మన అన్ని సాధించి పెట్టినటువంటి పైప్ లైన్స్ అన్ని ఉన్నాక కూడా తాగునీటికి ఎందుకు ఇబ్బంది ఏర్పడతా ఉంది అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ ప్రభుత్వానికి ప్రజల సమస్యలు తీర్చేయడం చిత్తశుద్ధి లేదు, మరి అదేవిధంగా అవగాహన లేకపోవడం వల్ల ఇదంతా జరుగుతుంది అని చెప్పేసి వాళ్ళ ఒక ఆవేదనను వ్యక్తం చేయడం జరిగింది.
అప్పటి నుండి పెట్టేది ఉండే అసలు.
ఏది ఏమైనా వారు నిన్న చెప్పినటువంటి మాటల్లో విజయ అపజయాలన్నీ కూడా జరుగుతూనే ఉంటాయి, కానీ దాని గురించి మనం బాధపడాల్సినటువంటి అవసరం లేదు.
లైవ్.
మనందరం కూడా ప్రజా సంక్షేమం కోసం కట్టుబడి ముందుకెళ్దాం.
చూసిన కదా.
మళ్ళీ తిరిగి మన బీఆర్ఎస్ పార్టీ ఆల్టర్నేటివ్ అని చెప్పేసి ప్రజలకు తప్పకుండా నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది మన పైన. మళ్ళీ మనమే అధికారంలోకి వస్తాం, ప్రజా సంక్షేమంలో ముందుంటామని చెప్పేసి చెప్పినటువంటి వాళ్ళ మాటను స్ఫూర్తిగా తీసుకొని మనం గ్రామ గ్రామాన కూడా ఎక్కడ ఏ ప్రజానికానికి కష్టం వచ్చినా కూడా మనం అండగా నిలబడాల్సినటువంటి అవసరం ఉంది.
అప్పటి నుండి తీసేది ఉండే లైవ్. ఫోటో పడ్డట్టుంది.
ఈ రోజు మన కార్యకర్తల నాయకుల పైన కూడా కొన్ని కేసులు పెట్టి ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు జిల్లా అధ్యక్షురాలుగా మన సోదరిమణి పద్మా గారు వస్తారు. మేము.